హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ మధ్య కాలంలో అందజేసిన స్మార్ట్ రేషన్ కార్డులు, ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు ఎవరికైతే అందజేస్తున్నారో ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు కలిగిన ప్రతి లబ్ధిదారుడు రేషన్ కార్డులోని ప్రతి ఒక్క పేరు తప్పనిసరిగా ఆధార్ నంబర్ లింక్ చేసుకుని ఈకేవైసీ చేసుకుని ఉండాలని ఒక కండిషన్ అనేది తాజాగా అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే చాలా మంది ఈకేవైసీ చేసుకున్నట్లు గతంలో అయితే తెలియజేయడం జరిగింది. అయితే తాజాగా వచ్చిన మరొక అప్డేట్ ఏంటంటే ఈ మధ్య కాలంలో కొంతమందికి సంబంధించి గతంలో ఈకేవైసీ అనేది చేసుకుని ఉన్నా కూడా వారందరికీ సంబంధించి ఈకేవైసీ కాలేదని పెండింగ్ లో ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో బెస్ట్ ఉదాహరణ ఏమిటంటే నాకు సంబంధించిన కార్డు, నా యొక్క రేషన్ కార్డులో ముగ్గురు ఉన్నట్లయితే ఇందులో చూసుకున్నట్లయితే eKyc status దగ్గర నాకు eKyc సక్సెస్ అనేది చూపిస్తుంది. అలాగే మా యొక్క వైఫ్ కి సంబంధించి పెండింగ్ అనేది చూపిస్తుంది. అలాగే కిడ్స్ అంటే చిన్నపిల్లలకు సంబంధించి పేరెంటల్ అథెంటికేషన్ అయితే చూపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మా వైఫ్ కి సంబంధించి ప్రతి నెల రేషన్ సరుకులు అనేది బయోమెట్రిక్ అంటే వేలు అనేది పెట్టి రేషన్ సరుకులు అనేది తీసుకుంటూ ఉన్నా కూడా ఇక్కడ ఈ యొక్క పర్సన్ కి సంబంధించి ఈకేవైసీ కాలేదని పెండింగ్ లో ఉన్నట్లయితే చూపిస్తుంది. నేను ఈ యొక్క వెబ్సైట్ లో చూసిన తర్వాత ఇది డేటా అనేది సరిగా అప్డేట్ కాలేదని నేనైతే అనుకోవడం జరిగింది. తర్వాత మరొక ప్రాసెస్ లో కూడా నేను స్టేటస్ అయితే చెక్ చేసుకోవడం జరిగింది. అందులో కూడా ఇదే ప్రాసెస్ అనేది చూపించడం జరిగింది. ఇలా వచ్చిన వారందరికీ సంబంధించి ఏం చేయాలో ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. అలాగే మనకు నవంబర్ ముప్పై తేదీ లోపల ఎవరైతే రేషన్ కార్డులోని లబ్ధిదారులు ఈకేవైసీ అనేది కంప్లీట్ అనేది చేసుకుంటారో వారందరికీ సంబంధించి డిసెంబర్ నెల నుంచి ఈ యొక్క రేషన్ కార్డులో అప్డేట్స్ అనేది రాబోతున్నట్లు అంటే తొలగించడం, యాడ్ చేయడం అంటూ చేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఇప్పటికే చాలా మంది ration card అనేది గతంలో అప్డేట్ అనేది చేసుకున్నా లేదా రేషన్ కార్డులో పిల్లల్ని యాడ్ అనేది చేసుకున్నా కూడా ప్రస్తుతం వారందరికీ సంబంధించి ఈ యొక్క లిస్టులో పేర్లు అనేది చూపిస్తూ ఉన్నాయి. కానీ వారికి సంబంధించి రేషన్ సరుకుల పంపిణీ అనేది అయితే కావటం లేదు. వీరందరికీ సంబంధించిన డేటా అనేది వచ్చే నెలలో పూర్తి స్థాయిలో అప్డేట్ అనేది చేసి ఆన్లైన్ చేయబోతున్నట్లయితే అంటే ఇప్పటికే మనకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది ఆన్లైన్ లో మార్పులు చేర్పులు అనేది కాబోతున్నట్లయితే తెలియజేశారు. మనకు ఇప్పటికే ఉన్న అప్డేట్ ఏమిటంటే జనవరి ఒకటో తేదీ అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తేదీ నుంచి కొత్తగా మనకు గోధుమ పిండిని పట్టణ ప్రాంతాల్లో పద్దెనిమిది రూపాయలకి అందజేయబోతున్నట్లు ఈ యొక్క రేషన్ సరుకులకు సంబంధించి కొత్త లిస్ట్ అనేది యాడ్ చేయబోతున్నట్లు కూడా రావడం జరిగింది. ఇప్పుడు మీకు సంబంధించి రెండు విధాలుగా ఈ యొక్క స్టేటస్ మీరైతే ఆన్లైన్ లో చెక్ చేసుకోవచ్చు. ఈ యొక్క రెండు ప్రాసెస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే ఇందులో ఈకేవైసీ కాకపోయినట్లయితే ఏమవుతుంది, ఎటువంటి నష్టాలు అనేది జరుగుతాయి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఈ వీడియోలో నేను మీకు లైవ్ డెమో అనేది నేను మీకైతే చూపిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడంతో పాటు డిస్క్రిప్షన్ లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను viral vasu యూట్యూబ్ ఛానల్ కి సంబంధించి. ఇందులో ఎప్పటికప్పుడు ఈ యొక్క తాజా అప్డేట్స్ అనేది నేను మీకు ముందుగానే పోస్ట్ చేస్తాను. ఇందులో పోస్ట్ అనేది చేసిన తర్వాత నేను వీడియో అనేది ఆన్లైన్లో అప్డేట్ అనేది నేను మీకైతే ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు ఫాస్ట్గా కావాలనుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా టెలిగ్రామ్ ఛానల్ ఫాలో అనేది అవ్వండి. ఇందులో అప్డేట్స్ నేను మీకైతే షేర్ అయితే చేస్తూ ఉంటాను. అలాగే మీరు ఆన్లైన్లో తక్కువ ధరకి షాపింగ్ అనేది చేయాలి అనుకున్నట్లయితే వెంటనే ఈ యొక్క ఛానల్ మీరైతే ఫాలో అనేది అవ్వండి. ఇందులో తక్కువ ధరకే వచ్చిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ నేను మీకైతే షేర్ చేస్తూ ఉంటాను. తప్పనిసరిగా వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ కూడా ఒకసారి అయితే ఫాలో అనేది అవ్వండి నచ్చినట్లయితే. ఇక ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన ఈకేవైసీకి సంబంధించి రెండు విధాలుగా మీ యొక్క స్టేటస్ మీరైతే చెక్ చేసుకోవచ్చు.
ఈ నెల ముప్పై తేదీ లోపల తప్పనిసరిగా ఎవరైతే ఈ మధ్య కాలంలో విడుదల చేసిన స్మార్ట్ ration card అనేది కలిగి ఉన్నారో ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో ఆ యొక్క కార్డులోని ప్రతి లబ్ధిదారుడు ఆధార్ నంబర్ లింకింగ్ అనేది చేసుకుని, అంటే ఆల్రెడీ గతంలో లింకింగ్ అనేది అయి ఉంది, లింక్ అనేది అయి ఉన్న వారికి సంబంధించి ప్రస్తుతం బయోమెట్రిక్ అనేది వేసి ఈకేవైసీ మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మీరు గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో చేసుకోవచ్చు. లేకపోతే మీరు ఎక్కడైతే రేషన్ సరుకులు అనేది తీసుకుంటున్నారో అక్కడికి వెళ్ళి అక్కడ మీ యొక్క ration card నంబర్ కనుక తెలియజేసినట్లయితే అక్కడ ration card నంబర్ తెలియజేసిన వెంటనే అందులో ఎవరెవరికి అంటే ఆ యొక్క రేషన్ కార్డులో ఎవరెవరికి ఈకేవైసీ కాలేదో లిస్ట్ మీకైతే చూపిస్తుంది. ఉదాహరణకు ఈ యొక్క రేషన్ కార్డులో ఇక్కడ ముగ్గురు ఉన్నారు కాబట్టి ఇందులో ఎవరికైతే ఈకేవైసీ అనేది కాలేదో వారికి సంబంధించిన పేర్లు అనేది రెడ్ కలర్ లో రావడం జరుగుతుంది. అప్పుడు ఆ యొక్క పేరు మీద క్లిక్ చేసి మీ యొక్క బయోమెట్రిక్ వేసినట్లయితే ఈకేవైసీ కంప్లీట్ అనేది అయితే అయిపోతుంది. అయితే ఇక్కడ సక్సెస్ అనేది ఎవరికైతే ఉందో అటువంటి పేర్లన్నీ ఆ యొక్క ఈ పాస్ యంత్రంలో అన్ని గ్రీన్ కలర్ లో కనుక ఉన్నట్లయితే మీరు ఈకేవైసీ చేయాల్సిన పని అనేది లేదు. ఎవరికైతే పెండింగ్ లో ఉండి రెడ్ కలర్ లో చూపిస్తుందో వారు మాత్రమే ఈకేవైసీ అయితే చేయాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క డేటా ప్రకారం మాత్రమే నేనైతే చెప్తున్నాను. ఒకవేళ ఈ యొక్క డేటా అనేది ఆ ప్రస్తుతం ఈ పాస్ యంత్రంలో ఉన్న డేటా అనేది మిస్ మ్యాచ్ అంటే అది తాజా అప్డేట్ కనుక అయి ఉన్నట్లయితే అయినట్లయితే నేనైతే ఏం చేయలేను. ప్రస్తుతం ఆన్లైన్ లో ఉన్న ఇక్కడ ఈ యొక్క వెబ్సైట్ లో ఉన్న డేటా ప్రకారం నేను మీకైతే చెప్తున్నాను. ఇక్కడ నాకైతే సక్సెస్ అనేది ఒకటి ఉంది, అలాగే పెండింగ్ పెండింగ్ అనేది ఉంది కాబట్టి నేనైతే చెప్తున్నాను. ఒకవేళ ఇక్కడ పెండింగ్ అనేది ఇంకా ఈ యొక్క డేటా అనేది ఇంకా అప్డేట్ అనేది కాకపోయినట్లయితే మాత్రం నాకైతే ఎటువంటి సంబంధం లేదు. ఇప్పుడే నేను మీకైతే చెప్తున్నాను, ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. ఎవరికైతే పెండింగ్ అనేది ఉందో అటువంటి వారందరూ ఇప్పుడు నేను చెప్పబోయే ప్రాసెస్ మీరైతే ఫాలో అనేది అయితే అవ్వండి. ప్రస్తుతానికి ఎవరికైతే ఈకేవైసీ అనేది కాలేదో అటువంటి వారందరికీ సంబంధించిన పేర్లు అనేది నవంబర్ ముప్పై తేదీ తర్వాత నుంచి అంటే లేదా డిసెంబర్ ఒకటో తేదీని కానీ లేదా వచ్చే ఏడాది జనవరి ఒకటో తేదీ నుంచి ఆ యొక్క పేర్లు అనేది తొలగించబోతున్నట్లయితే తెలియజేశారు. ఒకవేళ ration card అనేది ఇప్పటికే తీసుకోకుండా ఉండి అందులో ఎవరికి సంబంధించి ఈకేవైసీ కనుక కాకపోయినట్లయితే ఆ యొక్క రేషన్ కార్డును కూడా పూర్తిగా రద్దు చేసేదానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి ఎవరైతే మిస్ చేసుకోవద్దు, తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ మీ యొక్క స్టేటస్ ఇప్పుడు నేను రెండు విధాలుగా చెప్తాను, రెండు విధాలుగా మీరైతే చెక్ చేసుకోండి. ఇందులో మొదటిది నేను మీకైతే చూపిస్తున్నాను. ఈ యొక్క వెబ్సైట్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇక్కడ డాష్ బోర్డ్ అనేది కదా, ఈ యొక్క డాష్ బోర్డ్ మీద క్లిక్ చేయండి. డాష్ బోర్డ్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, మనకు ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి కొన్ని ఆప్షన్లు మనకైతే చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ అని ఉంది కదా, ఇక్కడ ration card సెర్చ్ కాదు, ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ అని మూడో ఆప్షన్ ఉంది. అక్కడ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఎంటర్ అప్లికేషన్ ఐడి అనేది చూపిస్తుంది. ఇక్కడ అప్లికేషన్ ఐడి అంటే ఏం లేదు, మీకు సంబంధించిన ration card నంబర్ అంటే స్మార్ట్ ration card నంబర్ ఏదైతే ఉందో ఆ యొక్క నంబర్ ఇక్కడైతే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ మనకు సంబంధించిన క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేయండి. చూసారు కదా, ఇప్పటికే నేను ఈ డేటా అనేది మీకు ఇప్పటికే చూపించాను. నాకు సక్సెస్ అనేది ఉంది. మా వైఫ్ ప్రతి నెల రేషన్ సరుకులు అనేది తీసుకుంటూ ఉన్నా కూడా బయోమెట్రిక్ అనేది వేసి ఇక్కడ ఈ యొక్క ఈకేవైసీ కాలేదని అయితే చూపిస్తుంది. మీరు ఎవరైతే ఈ విధంగా చూపిస్తుందో అటువంటి వారందరూ రేషన్ డీలర్ దగ్గరకు వెళ్ళి మీ యొక్క ration card నంబర్ అనేది చెప్పి మీరు ఈకేవైసీ మీకు పెండింగ్ లో కనుక ఉన్నట్లయితే ఈకేవైసీ కంప్లీట్ అయితే చేసుకోండి.
అలాగే ఐదు సంవత్సరాల కన్నా వయసు తక్కువగా కనుక ఉన్నట్లయితే తల్లిదండ్రుల ద్వారా ఈకేవైసీ అయితే చేస్తారు. లేదా ఐదు సంవత్సరాల పైబడిన పిల్లలు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ వెంటనే ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క పిల్లలకు సంబంధించిన బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోండి. చేసుకున్న వెంటనే ఈ యొక్క రేషన్ కార్డులో మీ యొక్క పిల్లలకు సంబంధించి కూడా ఈకేవైసీ కంప్లీట్ అయితే చేసుకోండి. ఇది ఒక పద్ధతి. ఈ యొక్క పద్ధతి ద్వారా ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. ఇక రెండో ప్రాసెస్ ఏమిటంటే మనమిత్ర గవర్నమెంట్ కి సంబంధించి ఈ యొక్క మనమిత్రకు సంబంధించిన వాట్సాప్ నంబర్ ఇప్పటికే అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పటికే తల్లికి వందనం పథకం ద్వారా కావచ్చు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మీ యొక్క స్టేటస్లు కావచ్చు, దీపం స్థితికి సంబంధించి అంటే గ్యాస్ సబ్సిడీకి సంబంధించి స్టేటస్ అనేది ఈ యొక్క వాట్సాప్ కు సంబంధించిన మనమిత్ర ద్వారా ఇప్పటికే చెక్ చేసుకుని ఉంటారు. కాబట్టి ఈ యొక్క వెబ్సైట్ లో మీకు అంటే ఈ యొక్క నంబర్ కు వాట్సాప్ నుంచి మీరు హాయ్ అనేది మెసేజ్ పెట్టినట్లయితే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ సేవను ఎంచుకోండి మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ దయచేసి ఒక సేవను ఎంచుకోమంటుంది. ఇక్కడ కొంచెం కిందికి కనుక వచ్చినట్లయితే ఇక్కడ మనకు సంబంధించి బాగా అబ్జర్వ్ చేసినట్లయితే సివిల్ సప్లయర్ సేవలు ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఈ యొక్క సివిల్ సప్లయర్ సేవలకు సంబంధించి ఇక్కడ మనకు కొన్ని ఆప్షన్లు అయితే చూపిస్తాయి. ఇక్కడ దీపం స్థితి కావచ్చు, రేషన్ కార్డు తీసుకున్నారా లేదా, రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ స్థితి అనేది ఇక్కడ మనకు మూడో ఆప్షన్ చూడండి. రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ స్థితి దగ్గర మనం అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు కొంచెం కిందికి కనుక వచ్చినట్లయితే ration card నంబర్ అనేది ఇక్కడైతే ఎంటర్ చేయమంటుంది. ఇక్కడ నా యొక్క ration card నంబర్ అనేది ఎంటర్ చేసి నిర్ధారించండి మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే మనకు సంబంధించిన డేటా ఇక్కడైతే చూపిస్తుంది. ఇక్కడ చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ చూడండి, ఈ యొక్క రేషన్ కార్డులో మూడు పేర్లు అనేది ఉన్నాయి కాబట్టి ముగ్గురికి సంబంధించిన పేర్లు అనేది ఇక్కడ రావడం జరిగింది. మొదటి పర్సన్ కి సంబంధించి ఇంకా ఈ యొక్క అంటే ఎవరైతే కుటుంబానికి సంబంధించిన పెద్ద అనేది ఉన్నారో ఆ యొక్క పెద్దకి సంబంధించి స్థితి అంటే ఈకేవైసీ స్థితి చూసుకున్నట్లయితే పూర్తి కాలేదు అని చూపిస్తుంది. అంటే ఇక్కడ ఇందాక మనకు వెబ్సైట్ లో ఏదైతే డేటా అనేది చూపించిందో ఇక్కడ ఈ యొక్క వాట్సాప్ లో కూడా మన స్టేటస్ అనేది చెక్ చేసుకున్నట్లయితే సేమ్ అదే చూపిస్తుంది. అలాగే రెండో పర్సన్ కి సంబంధించి ఈకేవైసీ స్థితి అనేది పూర్తి అనేది అయి ఉందని చూపిస్తుంది. అలాగే చివరిలో చిన్నపిల్లలకి సంబంధించి పూర్తి కాలేదు అని చూపిస్తుంది. అంటే మనకు ఆ వెబ్సైట్ లో మనకు ఏ డేటా అనేది చూపిస్తుందో అదే డేటా మనకు ఈ యొక్క వాట్సాప్ కి సంబంధించిన మనమిత్రలో కూడా మనకైతే చూపిస్తుంది. రెండిట్లో ఒకే డేటా అనేది అప్డేట్ అనేది అయి ఉంది కాబట్టి ప్రస్తుతం కొంతమందికి సంబంధించి ఎప్పటికీ అంటే ఇక్కడికి చాలా మందికి సంబంధించి కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు అనేది తీసుకున్న లబ్ధిదారులు అందరికీ సంబంధించి కొంతమందికి గతంలో ఈకేవైసీ అనేది కంప్లీట్ అనేది అయి ఉన్నా కూడా ప్రస్తుతం కొత్త రేషన్ కార్డు అనేది వచ్చిన తర్వాత కొంతమందికి సంబంధించిన ration card నంబర్ అనేది మారడం, ఇలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క కుటుంబంలో ఎవరైతే ఫ్రీక్వెంట్ గా రేషన్ సరుకులను తీసుకుంటున్నారో వారికి సక్సెస్ అనేది చూపిస్తుంది. కుటుంబంలో వేరొకరికి సంబంధించి ఎవరైనా సరే రేషన్ సరుకులు అనేది తీసుకోకపోయినా అటువంటి వారందరికీ పెండింగ్ అనేది అయితే చూపిస్తుంది. ఈ యొక్క పర్సన్ ప్రతి నెల రేషన్ సరుకులు అనేది తీసుకుంటూ ఉన్నా కూడా పెండింగ్ అనేది అయితే చూపిస్తుంది. వీరు కనుక రేషన్ డీలర్ దగ్గరకు వెళ్ళి బయోమెట్రిక్ అనేది వేసినట్లయితే ఈకేవైసీ మీరైతే చేసుకోవచ్చు. గతంలో ఏముందంటే మనకు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి చాలా మంది ఈకేవైసీ చేసుకోలేదని వేరొక ప్రాంతాల్లో ఉండిపోవడం, అంటే పక్క రాష్ట్రాల్లో ఉండిపోవడం లేదా వేరొక ప్రాంతాలకు వెళ్ళిపోయి ఉండడం, ఇటువంటివి జరిగినప్పుడు ఏమవుతుందంటే చాలా మందికి సంబంధించి ఓటీపీ విధానం ద్వారా అంటే వారికి సంబంధించి ఓటీపీ అంటే మొబైల్ నెంబర్ అంటే ఆ యొక్క ఆధార్ నెంబర్కి అంటే ఆ యొక్క పర్సన్కి సంబంధించి తప్పనిసరిగా ఆధార్ నెంబర్ లింకింగ్ అనేది చేసి ఉంటారు కాబట్టి ఈ యొక్క పర్సన్ కి సంబంధించిన ఆధార్ నంబర్ కు ఏదైతే మొబైల్ నంబర్ లింక్ అనేది అయి ఉంటుందో దానికి ఒక ఓటీపీ పంపించినట్లయితే ఆ ఓటీపీ చెప్పినట్లయితే ఈకేవైసీ అనేది గతంలో కంప్లీట్ అయితే చేసేవారు. ప్రస్తుతం ఉన్న అప్డేట్ ఏమిటంటే ఓటీపీ ఆప్షన్ అనేది తీసివేశారని కొంతమంది అయితే చెప్తున్నారు, కొంతమంది అయితే వర్క్ అనేది అవుతుందని కొంతమంది అయితే చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతానికి నా దగ్గర అయితే అప్డేట్ అనేది సరిగ్గా అయితే లేదు. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు సంబంధించిన కుటుంబ సభ్యుల్లో కావచ్చు లేదా ఫ్రెండ్స్ ఎవరైనా సరే మనకి దగ్గరలో ఏదైనా సరే రేషన్ డీలర్ దగ్గర కనుక తెలిసినట్లయితే వారి దగ్గరికి వెళ్ళి మీ యొక్క రేషన్ నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది ఆన్లైన్ అంటే వారి దగ్గర ఉన్న డేటాలో అప్డేట్ అనేది అయి ఉందా లేదా వారైతే తెలియజేస్తారు. ఒకవేళ కాకపోయినట్లయితే ఈ యొక్క ఓటీపీ విధానం ద్వారా ఈకేవైసీ చేస్తారో ఒకసారి అయితే కనుక్కోండి. ఓటీపీ ద్వారా కనుక చేస్తున్నట్లయితే మీకు తెలిసిన వారి ద్వారా తెలియజేసినట్లయితే వారు ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ అయితే చేయడం జరుగుతుంది. మీరు ఎక్కడున్నా కూడా ఒకవేళ మీరు ఆంధ్రప్రదేశ్ లోనే కనుక ఉన్నట్లయితే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి ఈ యొక్క ఈకేవైసీ మీరైతే కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ నెల ముప్పై తేదీల తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికి మాత్రం దీనికి సంబంధించిన చివరి తేదీ అనేది మన దగ్గర అయితే లేదు. కానీ ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ప్రకారం ఈ నెల ముప్పై తేదీకి అయితే తెలియజేయడం జరిగింది. ఎవరైతే మిస్ చేసుకోవద్దు, తప్పనిసరిగా ప్రతి ఒక్కరు అంటే ఎవరైతే రేషన్ అంటే యొక్క స్మార్ట్ ration card కలిగి ఉన్నారో అందరూ ఈకేవైసీ అయితే చేసుకోండి. రానున్న రోజుల్లో ఎటువంటి ప్రభుత్వ పథకాలు అమలు అనేది చేయాలన్నా కూడా ప్రస్తుతం ఈ యొక్క స్మార్ట్ ration card కావాలి కాబట్టి ఎవరికైనా సరే ఈకేవైసీ అనేది కాకపోయినట్లయితే రానున్న రోజుల్లో అమలు చేయబోతున్న ప్రభుత్వ పథకాల్లో ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్ తో పాటు టెలిగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి.